పెద్దపల్లిలో రెండు పడక గదుల ఇళ్ల కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న నిరుపేదల నిరీక్షణకు తెరపడింది. స్థానిక ఎమ్మెల్యే విజయరమణారావు లబ్ధిదారులకు ఇల్లు కేటాయించారు. అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీ ఆధ్వర్యంలో లక్కీ డ్రా పద్ధతిలో 466 మందికి గృహభాగ్యం కల్పించారు. చందపల్లి, కూనారం రోడ్డులో భారాస ప్రభుత్వం ఈ నివాసాలను నిర్మించింది. ఎన్నికల కోడ్ వల్ల లబ్ధిదారులకు గృహాలు అందించలేకపోయారు. పెద్దపల్లిలో ఇంకా ఎంతో మంది ఇళ్ల కోసం ఎదురుచూస్తున్నారని, వారందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేస్తుందని ఎమ్మెల్యే విజయరమణారావు హామీ ఇచ్చారు.
ఇలా మీకు ఇల్లు అలాట్ చేసినాక, మీకు ఇల్లు నంబర్లు ఇచ్చిన తర్వాత ఆ ఇళ్లలో మీరు వెళ్ళి మీకు ఆ ఇల్లును కొన్ని ఏంటంటే అక్కడక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్ని మీరు రాబోయే నెలల నెలల దాన్ని చిన్న చిన్న మరమ్మతులు చేసుకోవడం, ఈ లోపల మాత్రం అక్కడికి వెళ్ళి ఎవరు మాత్రం ఆ ఇళ్లలో ఉండదు, ఉండటానికి అవకాశం లేదు. ఆ ఇళ్లలో అవన్నీ నిర్మాణాలు పూర్తి చేద్దాం, అవన్నీ చేసే బాధ్యత నాది. ఒక 4 నెలల టైం ఇది మీరు తలెత్తుకొని ఆ ఇళ్లలో ఉండే విధంగా చేసే బాధ్యత నాది.